Z four news.
Welcome to Z four news morning with V K కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా TELANGANA కు సంబంధించిన అన్ని NEWS పేపర్స్ వాటి అనాలిసిస్ని మీ ముందుంచే ప్రయత్నం MORNINGWITHVK. ఈ రోజు కార్యక్రమంలో ఈ రోజు సంబంధించినటువంటి NEWS పేపర్స్ వాటి హెడ్లైన్స్ అనాలిసిస్ ఒకసారి చూద్దాం. మొదటగా EENADU. EENADU సంబంధించి ఒక హెడ్లైన్స్ మనం చూస్తున్నాం. పంట చేలలో ఏఐ విప్లవం, చెరుకు తోటల్లో కృత్రిమ మేధతో అద్భుతాలు, మహారాష్ట్రలో మైక్రోసాఫ్ట్ సాయంతో ప్రయోగం. ఇది ఒక ప్రముఖమైన వార్త. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా ఏఐ విప్లవంతో ప్రారంభం జరిగింది. నిజంగా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రపంచం మారిపోయే పరిస్థితి ఉంది. చాలా మందికి లాభాలు జరుగుతున్నాయి, చాలా మందికి నష్టాలు కూడా జరుగుతున్నాయి. ఏదైతే సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, మిగతా సర్వీస్ సెక్టార్స్లో ఏఐ విప్లవం వల్ల మ్యాన్ పవర్ తగ్గిపోయి ఎంప్లాయ్మెంట్ పోయి అన్ఎంప్లాయిడ్గా ఉంటారు అని చెప్పేసి ఒక ప్రచారం జరిగితే, మరొక వైపు మనం చూస్తున్నాం ఏఐ విప్లవం ఇక్కడ గమనించాలి. వ్యవసాయానికి ఏ రకంగా ఏఐని అటాచ్ చేయొచ్చు, వ్యవసాయాన్ని కూడా ఏఐ ద్వారా ఏ రకంగా ముందుకు తీసుకోవచ్చు అనేది ఒక ప్రయోగమే. అది మన భారత్లో జరగడం, మహారాష్ట్రలో జరగడం ఒక అద్భుతం. మైక్రోసాఫ్ట్ కంపెనీ ఒక ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ పేరు project farm vibes. Project farm vibes అనే పేరుతోటి మైక్రోసాఫ్ట్ కంపెనీ ఇక్కడ మహారాష్ట్రలోని చెరుకు రైతులకు సంబంధించి ఒక ప్రయోగం చేసినారు. ఎలాగైతే చెరుకుని మొదట నుంచి, చెరుకు ప్రారంభ దశ నుంచి చెరుకు క్రాప్ కటింగ్ అయ్యే వరకు కూడా ఏ టెక్నాలజీని ఏ రకంగా ఉపయోగించవచ్చని వారికి అవేర్నెస్ తీసుకొచ్చి ఒక సంస్థ ద్వారా బారామతి ప్రాంతంలోని ఒక రైతుల సంఘం ద్వారా ఇప్పుడు పంట పండించడం జరిగింది. ఆ పంట క్రాప్ రావడం జరిగింది, అద్భుతమైన రిజల్ట్స్ రావడం జరిగింది. మహారాష్ట్రలో చెరుకు ఎక్కువగా పండించే ప్రాంతం ఆ బారామతి ప్రాంతంలో ఈ ప్రయోగం చేయడం జరిగింది. నిజంగా కూడా చూస్తే చెరుకు సీడ్ నాకంటే మొక్క నాటిన నుంచి చెరుకు పెరిగే వరకు కూడా శాటిలైట్స్ ద్వారా, శాటిలైట్ ఇమేజెస్ ద్వారా వాటికి వెంటనే ఒక యాప్ క్రియేట్ చేసి రైతులను వాటిని ఉపయోగించడంలో అవేర్నెస్ తీసుకోవడం జరిగింది. అలాగే కనుక అక్కడ వాతావరణంలోని తేమ శాతం ఎట్లుంది, వర్షం పడే పరిస్థితి ఎట్లుంది, టెంపరేచర్ ఎట్లుంది, ఇవన్నీ కూడా ఆ టెక్నాలజీ ద్వారా యాప్లో ప్రతిరోజు రైతుకు తెలుస్తుంది. అంతే భూసారం దగ్గర నుంచి మొదటగా భూసారం ఎంత ఉంది, దాంట్లో ఏమేమి లవణాలు ఉన్నాయి, ఖనిజాలు ఏం అవసరం ఉన్నాయని చెప్పేసి వాటిని కూడా టెస్ట్ చేసి వాటిని కూడా ఎప్పటికప్పుడు ఏఐ ద్వారా యాప్లో నిక్షిప్తం చేస్తే రైతులు వాటికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ యొక్క సూచనలు తీసుకొని వెంట వెంటనే వాటి మార్పులు చేసుకొని ఆ వ్యవసాయ రంగంలో అంటే చెరుకు పంటలో ఒక అద్భుతం సృష్టించి మామూలు కంటే దాదాపు రెట్టింపు చెరుకు పంటను వాళ్ళు దిగుబడి చేయడం జరిగింది. నిజంగా ఇది ఒక భారత్లో ఒక ఏఐ విప్లవంగానే మనం చెప్పవచ్చు.
ఇది దానికి సంబంధించిన వార్త. మరొక వార్త గమనిస్తే భద్రాచలంలో వైభవంగా ధ్వజారోహణం. మనం చూస్తున్నాం అయోధ్య రాముని యొక్క చరిత్ర. అయోధ్యలో శ్రీరాముని యొక్క జన్మస్థానం ఎంత గొప్పదో మన TELANGANA లో భద్రాచలం యొక్క గొప్పతనం అంత అంతే సమానంగా ఉంటుందని చెప్పవచ్చు. రాములోరి సీతమ్మ గారి కళ్యాణము భద్రాచలంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రపంచం మొత్తం నుంచి అక్కడికి భక్తులు రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన కార్యక్రమంలో ధ్వజారోహణం అంటే జెండాను ఎగరేసి వారి యొక్క పనులను ప్రారంభించే కార్యక్రమం నిన్న చేయడం జరిగింది. TELANGANA ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా ఈసారి భద్రాచలం శ్రీరాములు సీతారాముల కళ్యాణాన్ని అద్భుతంగా నిర్వహించాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దక్షిణ భారతదేశానికి కాదు, భారతదేశానికి గర్వకారణమైనటువంటి సీతారాముల కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది, జరగాలని కోరుకుందాం. మరొక వార్త గమనించినట్టయితే మార్కెట్ యార్డులో కూరగాయలు, పండ్లు, పూలు క్రయ విక్రయాలకు చర్యలు రాష్ట్ర ప్రభుత్వ నిర్మాణం త్వరలో పెద్ద మార్కెట్లలో ప్రారంభం. ఇది వార్త యొక్క సారాంశం. మనం గమనించినట్టయితే మార్కెట్ యార్డులు దాదాపు నూట తొంభై ఏడు మార్కెట్ యార్డులు TELANGANA లో ఉన్నాయి. ఈ నూట తొంభై ఏడు మార్కెట్ యార్డులలో ఇంతకుముందు మన వరి, మొక్కజొన్న ఇలాంటి పంటలను మాత్రమే అక్కడ కొనేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రయోగాత్మకంగా ఎలాగైతే రైతు బజార్లు ఉంటాయో ఆ రైతు బజార్ల మాదిరిగా రాష్ట్రంలోని అన్ని మార్కెట్ యార్డ్స్లో పూలు, కూరగాయలు, పండ్లు ఇవి కూడా అమ్మడానికి అనుమతిస్తున్నారు. అంటే దీని ద్వారా రైతులకు ఒక మార్కెటింగ్ విధానం పెరిగి ఆ ఒక మండలంలో ప్రతి మండలానికి ఒక మార్కెట్ యార్డ్ ఉంది. ఆ మండలానికి సంబంధించిన అందరు రైతులు అక్కడ హోల్సేల్గా వచ్చి కూరగాయలు అమ్ముకోవచ్చు, పండ్లు అమ్ముకోవచ్చు, వాటి నుంచి రీటైలర్స్ వెళ్తాయి. ఇది ఒక మంచి పరిణామంగా, ఒక మంచి ప్రయోగంగా చెప్పవచ్చు. ఈ ప్రయోగం కనుక సక్సెస్ అయితే ప్రతి మండలంలో కూడా మార్కెటింగ్ పెరిగి రైతుకు కూడా లాభం జరుగుతుంది. ఇది ఈనాడుకు సంబంధించి మరొక వార్త చూస్తున్నాం. కలిసికట్టుగా ముందుకు సాగుదాం, మన బంధం మరింత బలోపేతం అవ్వాలి. యూపీఐతో మీ చెల్లింపు వ్యవస్థలను అనుసంధానించండి. బిమ్స్టెక్ సభ్య దేశాలకు మోడీ పిలుపు. ఇరవై ఒక్క పాయింట్స్ కార్యక్రమాల కార్యాచరణతో ప్రతిపాదించిన ప్రధాని మోడీ. బిమ్స్టెక్ సదస్సు అని అంటే ఇది ఒక కూటమి. ఆసియాకు సంబంధించిన కొన్ని దేశాలు బిమ్స్టెక్ లో ఉన్నాయి. దాంట్లో బంగ్లాదేశ్, భూటాన్, INDIA, Nepal, Myanmar, Sri Lanka, Thailand ఇలాంటి దేశాలతో కూడిన ఒక కూటమే బిమ్స్టెక్. ఈ బిమ్స్టెక్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క దేశం అధ్యక్ష బాధ్యతను స్వీకరిస్తుంది. ఈసారి థాయిలాండ్ దేశం అధ్యక్ష బాధ్యతను స్వీకరించి అది థాయిలాండ్లో ఏదైతే మన భూకంపం వచ్చిందో బ్యాంకాక్ నగరంలోనే ఈ బిమ్స్టెక్ సదస్సు జరగడం గమనార్హం. నిజంగా కూడా ఈ సంవత్సరం బ్యాంకాక్లో జరిగితే మళ్ళీ నెక్స్ట్ బంగ్లాదేశ్లో ఆ బాధ్యతను అప్పగించారు. నెక్స్ట్ ఇయర్ బంగ్లాదేశ్లో ఈ సదస్సు జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా జరుగుతున్న పరిణామాలు ఏంటి అంటే భారత్తో పాటుగా ఈ దేశాలన్నీ కూడా కలిసి ఏ రకంగా అభివృద్ధి చెందుతాయి, ఏ రకంగా ముందుకు పోతాయి అంటే దానికి మన మోడీ గారు, భారత ప్రధానమంత్రి గారు ఒక ట్వంటీ వన్ పాయింట్స్ ఫార్ములా చెప్పడం జరిగింది. దాంట్లో కొన్ని సూచనలు కూడా ఆయన చేసింది. ఇలాగైతే మన యూపీఐ ద్వారా ఒక విప్లవం సృష్టించి ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మొత్తం చెల్లింపుల్లో దాదాపు ఎక్కువ శాతం సింహభాగం యూపీఐ ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఈ సభ్య దేశాలు కూడా యూపీఐని ఉపయోగించుకుంటే భారతీయులు వేరే దేశాలకు, సభ్య దేశాలకు వెళ్ళినప్పుడు కానీ, వేరే సభ్య దేశాలు భారతదేశంలోకి వచ్చినప్పుడు కానీ ఎకానమీ అనేది ఈజీగా ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి ఈ యూపీఐ చెల్లింపు విధానాన్ని మీరు కూడా ఫాలో అవ్వండి అని చెప్పేసి మోడీ గారు సూచించడం జరిగింది. అలాగే బ్యాంకాక్ విజన్ ట్వంటీ థర్టీకి ఒక ఫార్ములా క్రియేట్ చేసింది. దాంట్లో కొన్ని మోడీ ప్రణాళికల్లో కొన్ని అంశాలు ఉన్నాయి. మానవ వనరులు, మౌలిక వసతుల అభివృద్ధి కోసం బోధి పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఇందులో భాగంగా ఏటా బిమ్స్టెక్ దేశాలకు చెందిన మూడు వందల మంది యువతి యువకులు భారత్లో శిక్షణ ఇస్తారు. అంటే ఒక మూడు వందల మంది యువతి యువకులకు వాటికి సంబంధించిన బోధి అనే ప్రాజెక్ట్ తోటి ఆ సభ్య దేశాలకు సంబంధించిన విద్యార్థులందరినీ కూడా భారత్లో తీసుకొచ్చి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు అని చెప్పేసి ఒకటి. అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి ఏదైతే మొన్న ప్రకృతి విపత్తులు జరిగినాయో బ్యాంకాక్ లో, థాయిలాండ్ లో భూకంపం వచ్చింది, భారత్ కూడా సాయం చేసి వెంటనే స్పందించింది. ఇలా ఏదైతే ప్రకృతి విపత్తులకు సంబంధించి ఈ దేశాలన్నీ కూడా ఒకరికొకరు సహకరించుకోవాలని చెప్పేసి ఒక ప్రణాళిక. సముద్ర జలాల్లో కూడా ఏ రకంగా అయితే సముద్ర జలాలకు సంబంధించిన విషయాలు, వివాదాలు కూడా పరిష్కరించుకోవచ్చని, అంతరిక్ష రంగంలో అంటే ఉపగ్రహాలకు సంబంధించి కూడా ఈ రకంగా అన్ని రకాలుగా చర్చించి దీనికి ఒక రూపం తీసుకొచ్చి ట్వంటీ వన్ ఫార్ములా మోడీ గారి నాయకత్వంలో ట్వంటీ వన్ ఫార్ములా వీళ్ళు చేయడం జరిగింది. ఇది EENADU కు సంబంధించిన విషయం. నెక్స్ట్ సాక్షి సాక్షి పేపర్లో ఇక్కడ ఒక ప్రధానమైన అంశం రావడం జరిగింది. అధికారం కోసం అడ్డదారులొద్దు, మోడీ సర్కార్ ఎన్ని ప్రభుత్వాలను కూర్చిందో తెలుసు, BJP అసలు స్వరూపాన్ని జనం అర్థం చేసుకుంటున్నారు. హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నేతలతో మాజీ CM KCR. ఇక్కడ రెండు అంశాలను KCR గారు నిన్నటి సమావేశంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశాల్లో చెప్పడం జరిగింది. ప్రతిరోజు కూడా ఏదైతే BRS పార్టీ రజతోత్సవ సభకు సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించి అన్ని ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన నేతలతో సమావేశం జరుపుతున్నారు KCR గారు. దాంట్లో భాగంగా ఈరోజు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన నాయకులతోటి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన నాయకులతోటి డిస్కషన్స్ చేయడం జరిగింది. ఒక రెండు ఆసక్తికర పరిణామాలు జరిగినాయి. ఏదైతే BJP ఎమ్మెల్సీ క్యాండిడేట్లు హైదరాబాద్ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ క్యాండిడేట్లు కంటెస్ట్ చేస్తే ఆ BJP ని విమర్శిస్తూ ఒక మాట అయితే, CONGRESS పార్టీని కూడా విమర్శిస్తూ ఒక మాట మాట్లాడడం జరిగింది. నిజంగా కూడా CONGRESS పార్టీ మాకు సంబంధించినటువంటి పది మంది BRS ఎమ్మెల్యేలను అక్రమంగా CONGRESS పార్టీలో చేర్చుకోవడమే కాకుండా మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తుంది, ఒక వికృత ప్రయోగం చేస్తున్నది TELANGANA లో. మళ్ళీ మా ఎమ్మెల్యేలను సంప్రదించి తిరిగి ఇంకా ఎక్కువ మందిని CONGRESS పార్టీలో చేర్చాలనే ఒక కుట్ర జరుగుతుంది కాబట్టి ఈ కుట్రను తిప్పికొడతాం మేము అని చెప్పేసి గారు వ్యాఖ్యానించడం జరిగింది. రెండు అంశాలు చెప్పడం జరిగింది. ఒకటి BJP కి సంబంధించి అయితే, రెండు CONGRESS సంబంధించి కూడా రేవంత్ సర్కార్ మళ్ళీ మా ఎమ్మెల్యేలను మభ్య పెడుతుంది, ప్రలోభ పెడుతుంది అని చెప్పేసి ఒక వార్త మనం చూస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన అంశం pre wedding shoot. Pre wedding shoot గిరిజనపల్లి ముస్తాబు. భద్రాచలంలోని గిరిజన మ్యూజియం ప్రాంగణంలో ఆదివాసీ జీవితాన్ని ప్రతిబింబించే థీమ్తో సెట్. ఇక్కడ మనం చూస్తున్నాం భద్రాచలం భద్రాచలం జిల్లా అంటేనే గిరిజన ప్రాంతం. అక్కడ ఏజెన్సీ ప్రాంతంగా గిరిజనులకు సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు అక్కడ ఉంటాయి, ఎక్కువగా ఏజెన్సీ ఉంటుంది. అటువంటి గిరిజన పల్లెను ఒకటి మ్యూజియం ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనం రోజు చూస్తూనే ఉన్నాం, ఆ వివాహానికి సంబంధించి నూతన వధువరులకు సంబంధించి ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకుంటున్నారు. అంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ లో కూడా మన భారతీయ సాంప్రదాయము, గిరిజన సాంప్రదాయం చూపించాలనే ఉద్దేశంతో ఒక గిరిజన పల్లెను వాటి సంస్కృతిని ప్రతిబింబించేలా ఈ రకమైన సెట్ వేసి ప్రీ వెడ్డింగ్ షూట్ లో మీరు వాడుకోవచ్చు అని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఇంకొక అంశం అనంత్ అంబానీ. అనంత్ అంబానీ అంటే దేశంలో పరిచయం అక్కర్లేని పేరు. ముఖేష్ అంబానీ గారి చిన్న కుమారుడు, ఈ మధ్య వివాహం చేసుకున్నటువంటి అనంత్ అంబానీ. అనంత్ అంబానీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇక్కడ ఉన్నది. ఆయన ఒబేసిటీ తోటి ఆయన పెళ్ళప్పుడు ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. నా జీవితం అనేది పూల పాన్పు కాదు, చాలా కష్టాలు పడి అనారోగ్య సమస్యలు ఎదుర్కొని నేను ముందుకు వచ్చి పోరాడుతున్నా. నేనేదో గొప్ప కోటీశ్వరుని కోటీశ్వరుని కుటుంబంలో పుట్టినప్పటికీ నాకున్నటువంటి కష్టాలు నాకున్నాయని చెప్పి ఒక స్పీచ్ ద్వారా ప్రపంచాన్ని అట్రాక్ట్ చేసినటువంటి వ్యక్తి అనంత్ అంబానీ. ఆ అనంత్ అంబానీ గారు ఆయన ఇంకోటి కూడా చేయడం జరిగింది. ఏవైతే రిస్క్ ఉన్నాయో, జంతువులు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటికి సంబంధించి వంటారా అనే ఒకటి మ్యూజియం, ఒక జువాలజికల్ పార్క్, ప్రైవేట్ జూను ఏర్పాటు చేయడం జరిగింది. మోడీ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఏవైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వన్యప్రాణులకు సంబంధించి సింహాలు, పులులు, ఏనుగులు, ప్రతి జంతువు కూడా వాటికి ఏమైనా హాని జరిగితే వాటికి వాటిని తీసుకువెళ్ళి అక్కడ వాటికి రెస్క్యూ చేసి వాటిని మంచిగా చూసుకొని వాటికి ఆలన పాలన చూసుకొని హాస్పిటల్స్ కావచ్చు, రిహాబిలిటేషన్ సెంటర్స్ కావచ్చు ఏర్పాటు చేసి వాటికి సేవ చేస్తున్నటువంటి వ్యక్తి అనంత్ అంబానీ. ఈ అనంత్ అంబానీ గారికి సంబంధించిన వార్త ఏంటంటే, ఆయన జామ్నగర్ నుంచి, గుజరాత్లోని జామ్నగర్ నుంచి ద్వారకా ఏదైతే శ్రీకృష్ణుని యొక్క జన్మస్థానం ఉందో, ద్వారకా శ్రీకృష్ణుని యొక్క పరిపాలించిన నగరం ద్వారకాకు సంబంధించి ఆయన వెళ్ళడం జరుగుతుంది. నూట డెబ్బై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నాడు. ఇది ఒక మంచి స్ఫూర్తిదాయకమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఇది అనంత్ అంబానీకి సంబంధించిన వార్త.
నెక్స్ట్ నమస్తే TELANGANA. నమస్తే TELANGANA లో బ్యానర్ ఐటమ్ రావడం జరిగింది. అబద్ధమే సిగ్గుపడేలా, అవి సెంట్రల్ యూనివర్సిటీ భూములు కావన్నారు, చెట్లు పెరిగితే అడవి ఇటులా అని హేళన చేసిండ్రు, జింకలే లేవన్నారు, నెమలి ఎక్కడైనా ఉంటాయన్నారు, ఇప్పుడేమో ఎకో పార్క్ కోసమేనంటూ కొత్త డ్రామా. దేశంలోనే అతిపెద్ద ఎకో పార్క్గా చేస్తామని KCR ప్రకటించడంతో ఉలిక్కిపడ్డ ప్రభుత్వ పెద్దలు ఆ వెంటే రెండు వేల ఎకరాల్లో అతిపెద్ద ఎకో పార్క్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఈ రకంగా మనం చూస్తున్నాం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన వివాదం సమస్యపోయినట్లే అనుకుందామా, లేకపోతే సుప్రీంకోర్టు జోక్యంతో తర్వాత వేరే రూపం దాల్చుకొని రేవంత్ సర్కార్ ఏమైనా నిర్ణయాలు తీసుకుంటుందా చెప్పలేము. కానీ దానికి సంబంధించిన వార్త అనేది KCR గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక చెప్పడం జరిగింది, ఘాటుగా వ్యాఖ్యానించడం జరిగింది. నిజంగా కనుక ఆ భూములను ఎవరైనా వేలంపాటలో కొన్నట్లయితే ఒక ఇంచు కూడా వారికి ఇవ్వము, మళ్ళీ మా ప్రభుత్వం అధికారం రాగానే లాగేసుకుంటాం, మళ్ళీ అక్కడ ఒక పెద్ద ఎకో పార్క్ ఏదైతే లండన్ నగరంలో అమెరికాలో ఉన్నట్లు రెండు వేల ఎకరాలతోటి వీటికి సంబంధించి ఈ నాలుగు వందలతో పాటు మిగతా ప్లేసులు కూడా తీసుకొని యూనివర్సిటీ అనుమతులతోటి ఒక పెద్ద ఎకో పార్క్ నిర్మిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని వెంటనే ప్రభుత్వ పెద్దలు అప్రమత్తమైపోయి మేము కూడా ఎకో పార్క్ ఏర్పాటు చేస్తామనే ప్లాన్ తోటి ముందుకెళ్తున్నామని ఒక లీగులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈ వార్త. మరొక ప్రధానమైన అంశం మనం చూస్తున్నాం. TELANGANA కు సంబంధించి రేవంత్ రెడ్డి సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం సన్నబియ్యం. రేషన్ లబ్ధిదారులకు సన్నబియ్యం ఇస్తున్నాం మేము, అందరూ తినగలిగే పండుగ చేసుకునేలాగా పండుగ వాతావరణంలో చేస్తున్నామని చెప్పేసి ప్రతి జిల్లాలో కూడా ఇన్ఛార్జ్ మంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా సన్నబియ్యం పంపిణీ దగ్గరికి వెళ్ళి అట్టహాసంగా ప్రారంభం చేసి వారితో భోజనాలు కూడా చేస్తున్నారు. కొంతమంది లబ్ధిదారులతోటి భోజనం చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ వార్త చూస్తున్నాం. సన్నబియ్యం నో స్టాక్, మరో గ్యారంటీ అట్టర్ ఫ్లాప్. మొదలుపెట్టిన రెండో రోజే నిలిచిపోయిన సన్నబియ్యం రేషన్ షాపులకు చేరింది యాభై శాతం కోటాని. పూర్తి స్థాయి సరఫరాలో ప్రభుత్వం విఫలం. బియ్యం లేక షాపులు మూసివేస్తున్న డీలర్లు, నిరాశతో వెనుదిరిగిపోతున్న లబ్ధిదారులు. ఇది ఈ వార్తకు సంబంధించిన విషయం. ఏదైతే సన్నబియ్యం అట్టహాసంగా ప్రారంభించిందో దాన్ని పూర్తి స్థాయిలో గ్రౌండ్లో లాంచ్ చేసే ముందే పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయకుండా సగం మాత్రమే కోటా ఇవ్వడం వల్ల మిగతా మందికి కొంచెం అలజడి ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయం గమనించి పూర్తి స్టాక్ను ఇచ్చి చివరి లబ్ధిదారుకి కూడా సన్నబియ్యం అందే విధంగా చూసుకోవాలి, లేకపోతే పక్కదారి పట్టే ప్రమాదం ఉంటుంది. ఇది ఈ వార్తకు సంబంధించిన సారాంశం. నెక్స్ట్ ANDRAJYOTHI పేపర్ కనుక మనం గమనిస్తే ట్రంప్కు సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. ఫార్మా పైన సుంకాలు, దాంతోపాటు సెమీ కండక్టర్ల పైన త్వరలో విధిస్తాం. మేము విధించిన సుంకాలు మాకు బేరమాడే శక్తిని ఇచ్చాయి. ఇప్పుడు అన్ని దేశాలు మమ్మల్ని సంప్రదిస్తున్నాయి. మేము చేసిన పని వల్ల కలిగిన గొప్ప ప్రయోజనం అదే. ఈ సుంకాలు మళ్ళీ అమెరికాను డ్రైవర్ సీట్లో కూర్చోబెట్టాయి డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చాక తీసుకున్నటువంటి సంచలనాత్మకమైన నిర్ణయాల్లో ఈ టారిఫ్ వడ్డీపు కూడా ఒకటి. ప్రపంచంలోని అన్ని దేశాలకు సంబంధించి దిగుమతి సుంకాలు వేయడం వల్ల ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యం దిశగా వెళ్ళి స్టాక్ మార్కెట్ కూలిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి బంగారం రేట్లు కూడా తగ్గి దిగి వచ్చే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఆయన ప్రతిరోజు ఒక కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే నిన్న కూడా ఆయన చూపిస్తున్నాడు గోల్డ్ ట్రంప్ కార్డు, అంటే యాభై లక్షల డాలర్లకు గోల్డ్ ట్రంప్ కార్డు. యాభై లక్షల డాలర్లు కనుక అమెరికాకి ఎవరైనా ఇచ్చినట్టయితే డబ్బున్న వాళ్ళు వారికి అక్కడ అమెరికా పౌరులుగా ఉంటారు. అమెరికా పౌరులకు ఉండాల్సిన ఉన్నటువంటి అన్ని హక్కులు లభిస్తాయని ఉద్దేశించినటువంటి కార్డు ట్రంప్ కార్డు. ఈ ట్రంప్ కార్డే గోల్డ్ కార్డు. ఈ ట్రంప్ యొక్క గోల్డ్ ట్రంప్ కార్డును తీసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపుతున్నారని చెప్తున్నారు. ఆయన కూడా దాన్ని షో చేస్తూ ఇది ఉంటది అని చెప్పేసి దాన్ని బంగారం పూతతోటి ఒక గోల్డ్ కార్డు చేయడం జరిగింది. నిజంగా ఇది మన భారతదేశం పైన ఈయన ప్రభావం చూపిస్తే ఐఫోన్లు మన దేశంలో ప్రతి ఒక్కరికి యూత్కి కావచ్చు, మిగతా అన్ని వర్గాలకు సెల్ ఫోన్ అంటే ఐఫోన్ చేతిలో ఉండాలంటే ఒక స్టేటస్ సింబల్ గా ఉంటుంది. ఈయన విధానాల వల్ల ఇప్పుడు ఐఫోన్స్, ఐపాడ్స్ రేట్స్ పెరిగే అవకాశం ఉంది. ఇది ట్రంప్ సంబంధించినటువంటి వార్త. నెక్స్ట్ వెలుగు దినపత్రిక. వెలుగులో ఒక ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. గోల్డ్ జోష్ రష్ బ్రేక్. ఒక్క రోజులోనే పది గ్రాములపై రూపీ పదహారు వందల పతనం. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఎనభై నాలుగు వేలు, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ తొంభై వెయ్యి ఆరు వందల నలభై. భవిష్యత్తులో హెచ్చుతగ్గులు ఉంటాయంటున్న ఎనలిస్టులు. క్రూడ్ ఆయిల్ వెండి ధరలను భారీ పతనం. ట్రంప్ టారిఫ్ల ఎఫెక్ట్ తోట కుప్పకూలుతున్న ప్రపంచ మార్కెట్. ప్రపంచాన్ని గడగడలాడిస్తుండు ఇప్పుడు ట్రంప్. ఆయన యొక్క అడ్డమైన విధానాలతోటి ఆర్థిక వ్యవస్థ కుదేలయ్యే పరిస్థితి ఉంది. ఇది ఎక్కడ వరకు దారితీస్తుంది? దేశాల మధ్య ఆర్థిక యుద్ధాలతో అవుతాయా? నిజంగా యుద్ధాలు జరిగే పరిస్థితి ఉంటుందా అని చెప్పేసి మనం అనుకోవాలి. ట్రంప్ దెబ్బకు గోల్డ్ రేట్ కూడా దిగొచ్చింది. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పుకోవాలి. కానీ దీనివల్ల కూడా మిగతా ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని మిగతా అన్ని దేశాలకు సంబంధించిన స్టాక్ మార్కెట్లు కూలిపోవడం వల్ల సామాన్యులు పెట్టుబడి పెట్టినటువంటి స్టాక్ మార్కెట్లో లక్షలాది కోట్లు కూడా ఆవిరైపోయినాయి. కాబట్టి ఇది చాలా ఘోరమైన విషయంగా మనం చెప్పవచ్చు.
మరొక ప్రధానమైన వార్త మనం చూస్తే, మన చదువులు మారాలి, స్కిల్స్ పెంపొందించేలా విద్యా విధానం ఉండాలి, రూట్ మ్యాప్ రెడీ చేయండి, విద్యా కమిషన్కు CM రేవంత్ ఆదేశం. పిల్లలకు ప్రాథమిక దశ నుంచే బలమైన పునాదులు వేయాలి, భాష విషయ పరిజ్ఞానం రెండు ముఖ్యమే. సమగ్ర విద్యా విధానం రూపొందించండి, వివిధ సంఘాలు విద్యావేత్తలు మేధావులతో చర్చించాలని సూచన. విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన సంస్కరణలపై CM సమీక్ష. ప్రాధాన్యం లేని కోర్సులు బంద్ పెట్టండి, డిమాండ్ ఉన్న కొత్త కోర్సులు ప్రారంభించండి, వీసీలతో రివ్యూ మీటింగ్లో CM ఆదేశం. ఇది ఈ వార్తకు సంబంధించిన విషయం. విద్యాశాఖ మంత్రి మన రాష్ట్రానికి లేడు కాబట్టి ఆ శాఖ CM రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంది కాబట్టి ఆయనే దీన్ని నిన్న రివ్యూ చేయడం జరిగింది. అన్ని యూనివర్సిటీలకు సంబంధించిన వీసీలతో పాటు విద్యా కమిషన్ తోటి రివ్యూ సమావేశం అంటే సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఆయన కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిండు. మన విద్యా విధానం అనేది మారాలి అంటే రేవంత్ రెడ్డి గారు ఒక మంచి పరిణామంగానే దీన్ని తీసుకోవాలి. విద్యా విధానం నిజంగానే మారాల్సిన అవసరం ఉంది. ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి యూనివర్సిటీలు ర్యాంకింగ్ ఇస్తుంటాయి ప్రతి సంవత్సరం. ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో ఉన్న టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో భారతదేశానికి సంబంధించిన ఏ యూనివర్సిటీ కానీ ఐఐటి కానీ లేవు. ఇది మన దేశం యొక్క దుస్థితి. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు వందేళ్ళు అవుతుందని చెప్పుకుంటున్న సందర్భంలో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క యూనివర్సిటీ కూడా ప్రపంచ స్థాయిని అందుకోలేకపోవడం అనేది బాధాకరమైన విషయం. దీనికి సంబంధించి పాలకుల నిర్లక్ష్యము, వైఫల్యం కూడా దీంట్లో ఉంటుందని చెప్పుకోవాలి. విద్యా వ్యవస్థ అంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఒక రకం, ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఒక రకం ఉంటుంది. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి మనం గమనిస్తే ఇప్పటికి కూడా అక్కడ హాస్టల్ మనం చూస్తే రేకుల షెడ్లలో ఎవరైతే నిజాం కాలంలో గుర్రాలు కట్టేసే రేకుల షెడ్లలోనే ఇప్పటికీ హాస్టల్ ఉంది. వేల కోట్లు లక్షల కోట్ల బడ్జెట్ అని మనం చెప్తుంటే యూనివర్సిటీలో ఆ నిధులు అందక, యూనివర్సిటీలో ప్రమాణ ప్రమాణాలు లేకుండా పోవడం వల్ల, బడ్జెట్ లేకపోవడం వల్ల ఇబ్బందులకు గురై విద్యా వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి నిజంగా కనుక ఈ మార్చే విధానం ఈయన చిత్తశుద్ధితో తీసుకుంటే నిజంగా హర్షణీయమనే చెప్పవచ్చు. మరొక వార్త, బనకచర్లపై సుప్రీంకు వెళ్తాం, రాయలసీమ లిఫ్ట్ పైన కేసు వేస్తాం, మంత్రి ఉత్తమ్. ఏపీ అక్రమ ప్రాజెక్టులపై చేతులు ముడుచుకొని చూస్తూ ఊరుకో. గోదావరి ట్రిబ్యునల్ అవార్డు, విభజన చట్టాన్ని ఉల్లంఘించి project, C W C, apex council, G R M B, K R M B అనుమతులు తీసుకోలేదు. భారీగా గోదావరి నీటిని మళ్లిస్తే భద్రాచలం మునిగిపోయే ప్రమాదం. ఇది ఈ వార్తకు సంబంధించిన విషయం. ఏదైతే ANDRAPRADESH ప్రభుత్వము చంద్రబాబు నాయుడికి ఈయన ఒక తొత్తుగా ఉన్నాడు అని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఒక పేరున్నది, ఆయన శిష్యుడే ఉన్నాడు, రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఉన్నదని చెప్పేసి ఆయనకు ఒక అపోహ ఉన్నది. నిజంగా కూడా మనం గమనిస్తే వీళ్ళిద్దరూ సీఎంలు కలిసి ఏం చెప్పినారు, ఏం చర్చలు చేసిండ్రో మొదటిసారి కలిసినాం, తర్వాత చాలా స్థాయిలో అధికారుల స్థాయిలో కలుస్తాం, పై స్థాయిలో కలుస్తాం, మంత్రుల స్థాయిలో కలుస్తాం, ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రులు కలుస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు డిస్కషన్ చేసినప్పుడు చెప్పిన మాటలు. కానీ నిజంగా కనుక గమనిస్తే ఏపీ అనేది మెల్లగా మన వాటాను దోచుకుంటూ దోచుకుంటూ అటు కృష్ణా నదిలో ఇటు గోదావరి నదిలో మన నిండా ముంచే పరిస్థితి తయారైంది. ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అని డిమాండ్ తోటి TELANGANA రాష్ట్రం సాధించినామో పదేళ్ల తర్వాత కూడా నీళ్ల గురించి మళ్ళీ పోరాటమే చేయాల్సిన పరిస్థితి దాపరించిందంటే ఈ దౌర్భాగ్యానికి కారణాలు ఎవరని మనం ఆలోచించాలి. ఏదైతే ANDRAPRADESH నాయకుల పెత్తనం వల్లనే TELANGANA అన్యాయం గురవుతుందంటే మళ్ళీ అదే పరిస్థితి ఉన్నది. అంటే బనకచర్ల బనకచర్ల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఏదైతే ANDRAPRADESH ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు కడుతుందో, పోలవరం ప్రాజెక్టు నుంచి బనకచర్ల లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి రాయలసీమకు నీళ్లు తీసుకోపోవాలనే ఒక ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాన్ వల్ల భద్రాచలం, మన భద్రాద్రి రాము ఉనికే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఉంది. భద్రాచలం మునిగిపోయే పరిస్థితి ఉంది. మనకు సంబంధించిన వాటాను వాళ్ళు తీసుకొని రాయలసీమకు తీసుకుపోవడం అనేది అన్యాయమైన విషయం. దీనికి సంబంధించినటువంటి సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతులు కావచ్చు, గోదావరి రివర్ బోర్డు కావచ్చు, కృష్ణా రివర్ బోర్డు కావచ్చు, అపెక్స్ కౌన్సిల్ కావచ్చు, వీటి ఏటి ఏటి వేటి అనుమతులు లేకుండా ఈ రకంగా చేయడము చాలా బాధాకరం అని చెప్పేసి మనం అనుకోవాలి. మంత్రి గారు లేటుగా స్పందించి ఇప్పుడు సుప్రీంకోర్టు వెళ్దామని చెప్తే సుప్రీంకోర్టు ద్వారా ప్రాజెక్టు ఆగుతుందా, TELANGANA కు న్యాయం జరుగుతుందా వేచి చూడాలి. ఇది బనకచర్లకు సంబంధించిన వార్త. బెట్టింగ్ పై ఉక్కుపాదం, సిట్ ఏర్పాటుతో కదిలిన పోలీసు యంత్రాంగం. మనం చూస్తున్నాం ఆన్లైన్ గేమింగ్ గ్యాంగ్లపై డెకాయ్ ఆపరేషన్లు, బెట్టింగ్ రాయిలోనే ఎరగా వేసి పట్టేస్తున్నారు. లోకల్ ఏజెంట్ల నుంచి అంతర్రాష్ట్ర ముఠాల దాకా వేట. నిజామాబాద్ లో ఏడుగురు అరెస్ట్, తొమ్మిది మంది పరార్, ఆదిలాబాద్ లో ఇద్దరు అదుపులోకి, వరంగల్లో ఒకరు అరెస్ట్. ఐపీఎల్ మ్యాచ్లు నడుస్తుంటే యూత్ మొత్తము క్రికెట్ ఏది గెలుస్తుంది ఏది ఓడుతుంది అనే పరిస్థితి పక్కకు పోయింది. ఒకప్పుడు దేశం కోసం ఆడే ఆట దేశం కోసం పోరాడే యుద్ధం లాగా చూసే పరిస్థితి ఉంటుండే. క్రికెట్ ఆడితే మన INDIA పాకిస్తాన్ ఆడితే ఒక యుద్ధం లాగా టీవీల ముందు అతుక్కుపోయే పరిస్థితి ఉంటుండే. India Australia, India South Africa ఇలా చూస్తే దేశాభిమానం, దేశభక్తి యూత్ లో పెరిగిపోయే ఉంటుండే. కానీ ఇప్పుడు ఐపీఎల్ వచ్చినాక ఆ దేశభక్తిని పెంపొందించే కార్యక్రమాలు కాకుండా బెట్టింగ్ కోసం మాత్రమే ఐపీఎల్ చూసే పరిస్థితి ఉన్నది. నిజంగా మనం గమనించినట్టయితే అన్ని దేశాలకు సంబంధించిన ప్లేయర్స్ మన INDIA లోని ఈ ఫ్రాంచైజీలలో ఉండడం వల్ల దేశభక్తి కొరవడి ఈ దేశానికి సంబంధించిన విషయంగా కాదు, కేవలం క్రికెట్ అంటే బెట్టింగ్ ఆటగా మారిపోయింది. యూత్ మొత్తం ప్రలోభాలకు లోనవుతున్నారు. బెట్టింగ్ లో దాని ఓవర్కి ఒకటి, సిక్స్ ఒకటి, ఫోర్ ఒకటి, టోటల్ మ్యాచ్ ఒకటి, మ్యాన్ ఆఫ్ the match ఒకటి అని ఈ రకంగా బెట్టింగ్ వేస్తూ ఆ బెట్టింగ్ల వల్ల తమ ఆదాయం, తమ తల్లిదండ్రులు చెమటోడ్చి సంపాదించిన ఆదాయం కూడా పోగొట్టుకొని మరి ఏం చేయలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బెట్టింగ్ భూతాన్ని తరిమి కొట్టాలంటే సిటీ ఏర్పాటు చేసింది పోలీస్ యంత్రాంగం. దాన్ని సీరియస్ గా తీసుకొని యువత ప్రాణాలను కాపాడాలని ఈ సందర్భంగా కోరుకుందాం. ఇవి ఈనాడు అన్ని న్యూస్ పేపర్స్ సంబంధించినటువంటి న్యూస్ ఐటమ్స్ లోని ప్రధానమైన హెడ్లైన్స్, వాటి యొక్క అనాలిసిస్ ను మనం గమనించినాం. ఇదే రకంగా ప్రతిరోజు కూడా NEWS అనాలిసిస్ సంబంధించి మీ ముందుంచే ప్రయత్నమే MORNINGWITHVK. కాబట్టి Z four NEWS కు సపోర్ట్ చేయాలంటే మీరు Z four NEWS కు సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు నచ్చిన వారికి షేర్ చేయండి అని ఈ సందర్భంగా కోరుకుంటూ మళ్ళీ తిరిగి రేపటి MORNINGWITHVK కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Signing off. Short.